అది 1919వ సంవత్సరం. విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ పిఠాపురం సంస్థానానికి వచ్చారు. తాను పిలవగానే అంతటి గొప్ప వ్యక్తి తన సంస్థానానికి రావడంతో పిఠాపురం రాజావారు ఉబ్బి తబ్బిబ్బైపోయారు. ఠాగూర్ అక్కడ ఉన్న 3 రోజుల పాటు ఆ విశ్వకవి గౌరవార్థం అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు రాజావారు. వాటిలో భాగంగా ఒకనాటి సాయంకాలం వేళ వీణాగాన ప్రదర్శన మొదలయ్యింది. రవీంద్రనాథ్ ఠాగూర్ని చూడడానికి వచ్చిన జనంతో ఆ కచేరీ ప్రాంతమంతా క్రిక్కిరిసిపోయింది. ఇంతలో తెల్లటి పంచె, తెల్లటి లాల్చి, పైన జరీ కండువా ధరించి మధ్యవయస్కుడైన ఒక వ్యక్తి వేదికనెక్కారు. అక్కడ సిద్ధంగా ఉంచిన తన వీణను అమ్మా అని సంబోధిస్తూ నమస్కరించుకుని చేతుల్లోకి తీసుకున్నారు. దానిని నిలువుగా నిలబెట్టి వీణానాదం ప్రారంభించారు. హంసధ్వని, కాంభోజీ, ఖమాస్ మొదలైన రాగాలలో వారి సంగీత ప్రవాహం సాగిపోతూ ఉంది. ఆ రాగప్రసారానికి రవీంద్రనాథ్ ఠాగూర్ హృదయం ఆనందంతో పొంగిపోసాగింది. ఆయన కళ్ళ వెమ్మట ఆనంద బాష్పాలు ధారాపాతంగా కారిపోసాగాయి. మహాసంగీత విద్వాంసుడు, మహాకవి అయిన ఆ విశ్వకవి అంతల్లా చలించిపోవడం చూసిన పిఠాపురం రాజావారికి చెప్పలేనంత ఆశ్చర్యం కలిగింది. మరి కాసేపట్లో ప్రదర్శన పూర్తయింది. అంతే, రవీంద్రనాథ్ ఠాగూర్ గభాలున లేచి వెళ్ళి ఆ వైణికుణ్ణి కౌగిలించుకున్నారు. ఆ తరువాత అక్కడ ఉన్నవారితో, నాకు సంగీతం అంటే ప్రాణం. మన దేశంలో ప్రసిద్ధి చెందిన ప్రతి సంగీత విద్వాంసుని సంగీతం గురించి నాకు తెలుసు. అంతేకాదు, మన దేశంలో మారుమూల ప్రాంతాలకు కూడా వెళ్ళి అనేక రీతుల సంగీతాలను విన్నాను. కానీ ఈ మహానుభావుడి సంగీతం వంటి దివ్యమైన సంగీతాన్ని మాత్రం నేనింతవరకు ఎక్కడా వినలేదు. తన కొనగోటితో నా హృదయాన్ని మీటిన వీరిని నా సంగీత గురువుగా భావించి నమస్కరించుకుంటున్నాను అన్నారు. అంతే, ఆ సభలో ఉన్నవారి చప్పట్లతో ఆ ప్రాంగణమంతా మారుమ్రోగిపోయింది. అలా విశ్వకవి రవీంద్రుని తన సంగీతంతో సమ్మోహింపజేసిన ఆ మహావైణికుడే శ్రీ తుమరాడ సంగమేశ్వర శాస్త్రి గారు. ఆయన పిఠాపురం సంస్థానానికి ఆస్థాన వైణికుడు. ఆ తరువాత కొంతకాలానికి ఠాగూరు విన్నపం మీద రాజావారి అనుమతితో సంగమేశ్వర శాస్త్రి గారు కలకత్తాలోని శాంతినికేతనకు వెళ్ళారు. అక్కడ కొన్ని మాసాల పాటు ఠాగూరుకు అతిథిగా ఉన్నారు. ఆ సమయంలో శాస్త్రి గారి వద్ద నుండి ఎన్నో సంగీత మర్మాలను తెలుసుకున్నారు రవీంద్రనాథ్ ఠాగూర్. శాస్త్రి గారు ఎన్నిసార్లు వీణ వాయించినా అన్నిసార్లు రవీంద్రుని కళ్ళు ఆనందంతో చెమరుస్తూనే ఉండేవి. శాంతినికేతన్లో మన వీణానాదాన్ని ప్రవేశపెట్టి అక్కడ వారికి శిక్షణ కూడా ఇచ్చారు సంగమేశ్వర శాస్త్రి గారు.
కొంతకాలం పాటు అలా ఆ ఆహ్లాదకర వాతావరణంలో గడిపి సంగమేశ్వర శాస్త్రి గారు తిరిగి పిఠాపురం బయలుదేరారు. ఆ సమయంలో ఠాగూర్ ఆయనకు ఒక బంగారు ఫలకాన్ని బహుమానంగా ఇచ్చారు. దాని మీద వీణాచార్య అని చెక్కబడి ఉంది. దాని క్రింద భక్తితో సమర్పిస్తున్నట్లు ఠాగూర్ సంతకం కూడా చెక్కబడి ఉంది. సంగమేశ్వర శాస్త్రి గారు అక్కడ నుండి వచ్చేసిన తరువాత కూడా ఠాగూర్ ఆయన వద్దకు తన విద్యార్థుల్ని పంపిస్తూనే ఉండేవారు. వీణానాదంలో మెళకువలు నేర్చుకోవడానికి శాస్త్రి గారిని మించిన గురువు భారతదేశంలోనే మరొకరు లేరన్నది ఠాగూర్ ప్రగాఢమైన విశ్వాసం. అంతటి ప్రతిభాశాలి మన సంగమేశ్వర శాస్త్రి గారు. శాస్త్రి గారు లలితాదేవి ఉపాసకులు. ఆయన ప్రతి శుక్రవారం నాడు అమ్మవారి విగ్రహం ముందు కూర్చుని వీణాగానంతోనే ఆ జగన్మాతకు పూజ చేసేవారు. ఆయన తన వీణను కూడా అమ్మా అనే పిలిచేవారు. శాస్త్రి గారు వీణను చాలా సున్నితంగా మీటేవారు. కానీ దాని నుండి వచ్చే నాదం మాత్రం చాలాసేపటి వరకు అద్భుతంగా సాగిపోతూనే ఉండేది. ఒకేసారి రెండు తీగల్ని మూడు తీగల్ని మీటుతూ అనేక రకాల సంగీతాలను పలికించేవారు శాస్త్రి గారు. అలానే నాగబంధ స్వర సంచారం అనే ఒక చిత్రమైన రీతిలో కూడా ఆయన వీణ వాయించేవారు. పాము మెలికలు తిరిగినట్లుగా, వేద పండితులు పాఠం వల్లెవేసినట్లుగా స్వరాలు పలికిస్తూ వీణ వాయించడమే ఈ నాగస్వర సంచారం. ఆ అద్భుతమైన సంప్రదాయ రీతిలో మరలా ఇంతవరకు కూడా ఎవ్వరూ వీణ వాయించలేకపోయారన్నది సంగీతజ్ఞులు చెప్పే మాట. ప్రకృతిలో ఉండే ప్రతి ధ్వనిని, అంటే కోకిల కూత కావచ్చు, మేఘం గర్జన కావచ్చు, మొదలైనవన్నీ కూడా శాస్త్రి గారు తన వీణపై పలికించేవారు. వీణను నిలువుగా నిలబెట్టి వాయించడం శాస్త్రి గారి ప్రత్యేకత. శాస్త్రి గారు చిన్నప్పటి నుండి ప్రతిరోజు వీణపై 1000 సార్లు లెక్క తప్పకుండా త్రిస్థాయి సాధకం చేసేవారు. అంటే మంద్రస్థాయి, మధ్యస్థాయి, తారాస్థాయి ఈ మూడు స్థాయిల్లోనూ స్వరాన్ని 1000 సార్లు వీణపై సాధన చేసేవారు. మధ్యలో లెక్క కనుక తప్పితే మళ్ళీ మొదటి నుండే ప్రారంభించేవారు. అంతటి కఠోర సాధన వారిది. ఈ అలవాటు వారికి తన సంగీత గురువైన నందిగానం వెంకన్న శాస్త్రి గారి దగ్గర నుండి అలవాటయ్యింది. వెంకన్న శాస్త్రి గారు విజయనగరం సంస్థానానికి ఆస్థాన వైణికులు. సంగమేశ్వర శాస్త్రి గారి అక్కకు భర్త కూడా. ఇక పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారు, అడవి బాపిరాజు గారు, ద్వారం వెంకటస్వామి నాయుడు గారు వంటి కవులు విద్వాంసులకు శాస్త్రి గారంటే అపారమైన గౌరవం, భక్తి ఉండేవి. పానుగంటి వారు, బాపిరాజు గారు అయితే శాస్త్రి గారి మీద భక్తితో కొన్ని పద్యాలను కూడా రచించారు.
ఒకసారి పిఠాపురం రాజావారి ఆహ్వానంపై మైసూరు సంస్థాన వైణికులైన వీణ శేషన్న గారు పిఠాపురం వచ్చారు. ఆయనను భారతదేశంలో ఎందరో సంగీత విద్వాంసులు తమ గురువుగా భావించేవారు. శేషన్న గారిని తమ సభలో కచేరీ చేయమని కోరారు రాజావారు. కానీ శేషన్న గారు అందుకు అంగీకరించలేదు. సంగమేశ్వర శాస్త్రి గారి వంటి మహావిద్వాంసుడు మీ సంస్థానంలో ఉండగా ఆయన ముందు మా వంటి వాళ్ళు వీణ వాయించడం సాహసం అవుతుందంటూ ఆ విన్నపాన్ని సున్నితంగా తిరస్కరించారు. అది సంగమేశ్వర శాస్త్రి గారి స్థాయి. ఇక సంగమేశ్వర శాస్త్రి గారికి జరిగిన సన్మానాలు, మహామహులు తొడిగిన గండపెండేరాలు అయితే అన్నీ ఇన్నీ కాదు. బరోడా, దర్భాంగ, బర్ద్వాన్ మొదలైన సంస్థానాలు ఆయనను ఘనంగా సత్కరించాయి. కానీ ఆయన మాత్రం ఆ కానుకలకు సత్కారాలకు ఏమాత్రం విలువనిచ్చేవారు కాదు. తనకు బహుమానంగా లభించిన ఆ హారాలను కంకణాలను శాస్త్రిగారు ఎప్పుడూ ధరించేవారు కూడా కాదు. ఎవరైనా ఆ విషయమే అడిగితే అవి నాకు కాదు, నాలో ఉన్న సరస్వతికి లభించాయి, అవి మొక్కుబడి సొమ్ముల వంటివి, వాటిని మనం వాడుకోకూడదు కదా అనేవారు. అంతటి నిగర్వి నిరాడంబరులు సంగమేశ్వర శాస్త్రి గారు. ఆయన వీణను దైవంగా భావించేవారు. అసలు ఆయనకు వీణ తప్పితే మరో వ్యాపకమే లేదు. తనకు మరణకాలం సమీపించిందని తెలియగానే శాస్త్రి గారు వీణను గుండెలపై పెట్టుకుని ఆనందభైరవి రాగాన్ని వాయిస్తూ అలానే సంగీత సరస్వతిలో లీనమై ప్రాణాలు విడిచిపెట్టేశారు. ఇది మహావీణానాద విద్వాంసులైన సంగమేశ్వర శాస్త్రి గారి సంక్షిప్త పరిచయం. అటువంటి మహానుభావుల గురించి మనం తప్పకుండా తెలుసుకోవాలి. మనకు బెంగాలీ వాడైన విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ గురించి తెలుసుగాని ఆయన తన గురువుగా భావించిన మన తెలుగువారైన తుమరాడ సంగమేశ్వర శాస్త్రి గారి గురించి మాత్రం ఏమాత్రం తెలియదు. శాస్త్రి గారి వంటి మహామహులు మన తెలుగు గడ్డపై ఎందరో జన్మించారు. వారందరి గురించి కూడా మన Ajagavaలో చెప్పుకుంటూనే ఉందాం. ఇక చివరిగా సంగమేశ్వర శాస్త్రి గారి చమక్కు ఒకటి చెప్పుకుని ఈనాటి భాగాన్ని ముగిద్దాం. ఒకసారి సంగమేశ్వర శాస్త్రి గారు వీధిలో వెడుతుండగా ఒక పొరుగురి పరిచయస్తుడు ఎదురుపడి, ఏవండి శాస్త్రి గారు, మీకు బొబ్బిలి రాజావారు ఒక ఊరిస్తానన్నారుగా, ఇచ్చారా అని అడిగాడు. అందుకు శాస్త్రి గారు, రాజావారు ఇప్పుడు అలా ఊరిస్తూనే ఉంటారులేండి అని నవ్వుతూ అక్కడ నుండి వెళ్ళిపోయారట. అప్పట్లో కవులకు కళాకారులకు రాజులు జమీందారులు బహుమానంగా చిన్నపాటి గ్రామాలను ఇచ్చేవారు. వాటిని అగ్రహారాలు అనేవారు. బొబ్బిలి రాజావారు కూడా శాస్త్రి గారికి ఒక అగ్రహారం ఇస్తానని మాటిచ్చారు. ఆ ఉద్దేశ్యంతోనే ఆ పరిచయస్తుడు మీకు రాజావారు ఊరిచ్చారా అని అడిగితే ఆయన అలా ఊరిస్తూనే ఉంటారంటూ చమత్కరించారు శాస్త్రి గారు.
ఇక స్వస్తివాక్యం పలికే ముందు చివరిగా ఎప్పటిలానే నాదో చిన్న మాట. సాహితీ సంబంధమైన విషయాల గురించి మీలో ఎవరికైనా నా సహాయం కావాల్సి వస్తే rajanptsk@gmail.comకు ఈమెయిల్ చేయండి. అలానే సాహితీ సేవకు మీ వంతు సాహితీ పోషణ చెయ్యాలి అనుకుంటే 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ Rajan PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.